ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. thularasi వారు మే పంతొమ్మిది తేదీ సోమవారం నాడు డబ్బు కంటే విలువైనది మీకు దక్కబోతుంది. ఇన్నాళ్ళు మీరు దేనికోసం వేచి చూస్తున్నారో అది మీ వద్దకు రాబోతుంది. మీరు కోరుకున్న విధంగా అది మీ చెంతకు రానుంది. మరి ఇంతకీ thularasi వారి జీవితంలో మే పంతొమ్మిది తేదీన ఏం జరగబోతుంది? సోమవారం డబ్బు కంటే విలువైనది ఈ యొక్క రాశి వారు ఏం దక్కించుకోబోతున్నారు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
thularasiలో శుక్రుడి ప్రవేశం కొన్ని రాశుల వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రేమ, అందం, సౌకర్యాలు మరియు ఆనందానికి కారకుడైన శుక్రుడు ఈ యొక్క మేషరాశిలోకి సంచారం చేయటం వల్ల, అంటే ప్రవేశించడం వల్ల కొన్ని ప్రత్యేకమైన ఫలితాలు ఉంటాయి. అయితే ఇది వ్యక్తిగత జాతకం మరియు ఇతర గ్రహాల స్థానాలపై కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి సాధారణంగా ఈ సమయంలో కొన్ని రాశుల వారికి సానుకూల ఫలితాలు, సానుకూల మార్పులు వచ్చే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఇటువంటి వచ్చే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో ఇప్పుడు మనం thularasi వారి గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ రాశికి అధిపతి శుక్రుడు మేషరాశిలో సంచరించడం వల్ల వ్యాపారంలో లాభాలు వస్తాయి, అనేక ప్రయోజనాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ రాశి వారికి కొత్త భాగస్వామ్యాలు ఏర్పడతాయి, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. శుక్రుడు మేషరాశిలో సంచారం చేయటం వల్ల thularasi వారికి వ్యక్తిత్వం మారబోతుందండి. ఎందుకంటే కొన్ని రాశులు ఈ యొక్క శుక్రుడి ప్రభావంతో కొన్ని రాశులు ఎన్నో అద్భుత ఫలితాలు పొందుకోబోతున్నాయండి. అందులో ఈ thularasi ఒకటి. కాబట్టి శుక్రుడి యొక్క సంచరించడం అంటే శుక్ర సంచారం వల్ల మీ యొక్క వ్యక్తిత్వం మెరుగుపడుతుందండి. అంటే మీ యొక్క వ్యక్తిత్వం ఏదైతే ఉంటుందో మీ యొక్క క్యారెక్టర్ అనేది మెరుగుపడుతుంది, ఆకర్షణ పెరుగుతుంది మరియు వీరు అందరి దృష్టిని ఆకర్షిస్తారు. ప్రేమ సంబంధాలు బలపడతాయి మరియు కొత్త బంధాలు ఏర్పడే అవకాశం ఉంది అని ఉంది కాబట్టి ఆర్థికంగా కూడా ఇది మంచి సమయం కావచ్చు. శుక్రుడి సంచారం మీకు అదృష్టాన్ని కలిగిస్తుంది. మీరు చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. ఇక అదేవిధంగా ఆర్థికంగా అంటే పెట్టుబడులు కలిసి వస్తాయండి. అదే అదేవిధంగా ప్రేమ వ్యవహారాలు కూడా ఇక రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఇక ప్రేమ వ్యవహారాలు సాఫీగా సాగుతాయి కాబట్టి చాలామంది ఎవరైతే ఉంటారో ఆ కపుల్స్ చాలా మటుకు ఈ యొక్క ప్లేస్కి వెళ్ళడం జరుగుతుందండి. కాబట్టి ఇప్పటికైనా రియాలిటీ తెలుసుకోండి. ఇక రాబోయే రోజుల్లో మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులకు అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. ఇక ఈ యొక్క రా ఇకపోతే గ్రహాల అనుకూలత వల్ల ఈ యొక్క రాశి వారికి అధిక ఆదాయం పెరగబోతుంది. ఈ సమయంలో thularasi వారి ఖర్చులు గణనీయంగా తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి అంటే జీవిత భాగస్వామి విషయంలో సంబంధించి మనం చూసుకున్నట్లయితే జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. సంపద పెరుగుతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి మీరు అంటే ఈ యొక్క రాశి వారికి చెప్పాలంటే సంపద పెరుగుతుంది కాబట్టి ఈ సమయంలో మీరు సుఖంగా అనుభవిస్తారు. కాబట్టి ఇక నుంచి కాస్త చాలా అంటే చాలా జాగ్రత్తగా బాధ్యతగా మెలగాలి, గుర్తుపెట్టుకొని తులరాస్తారు. ఇక ఈ సమయంలో ఈ రాశి వారు ఏ పని చేసినా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే మీకు ఆర్థిక ప్రయోజనాలు కలగబోతున్నాయి. అదేవిధంగా ఆస్తులను నూతనంగా వాహనాలను కొనుగోలు చేసే అవకాశం ఉంది కాబట్టి ఉద్యోగాలు చేసేవారు ఎవరైతే ఉంటారో వారు ఉద్యోగాలు చేసేవారు ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. ఎంతో కాలంగా పూర్తికాని సమాన్లు అంటే పూర్తిగా పనులు ఏవైతే ఉంటాయో ఆ యొక్క పూర్తికాని పనులు ఈ యొక్క సమయంలో పూర్తి చేస్తారు. ఇక ఇది అదృష్ట సమయం అని చెప్పుకోవచ్చు అనమాట. ఇకపోతే ఈ సమయంలో మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. మీకు ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అంటే మీకు ప్రతిఫలం ఏదైతే ఉంటుందో తగిన ప్రతిఫలం తప్పక లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు గుర్తుపెట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరి దగ్గర అంటే ఇకపోతే ఉద్యోగంలో పురోగతి కనిపిస్తుంది. కొత్త పనులు మొదలు పెట్టడానికి విజయాలు మిమ్మల్ని వరించబోతున్నాయి. ఇది సరైన సమయం. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగాలు చేసేవారికి కెరీర్లో దూసుకుపోతారు. కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాలు వస్తాయి. ఇక thularasi జాతకులు ఏ పని చేసినా విజయం అనేది కలిసి వస్తుంది. ఇక వివిధ ఒప్పందాల నుంచి ఓ లాభాలు వస్తాయన్నమాట. ఇక ఈ యొక్క రాశి వారికి లాభాలు ఎవరైతే ఉంటారో ఈ యొక్క రాశి వారు వీరికి నిజం చెప్పాలంటే ఉద్యోగం సంబంధించి మనం ఇంతకుముందు అనుకున్నట్లు పదోన్నతులు, జీవితాల పెంపు అన్నీ వస్తాయండి. కాకపోతే క్రమశిక్షణ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు వివిధ ఒప్పందాల నుంచి గొప్ప ప్రయోజనాలను పొందుతారు. ఎప్పటి నుంచో పరిష్కారం కాగల దీర్ఘకాలం పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తవుతాయి. పెట్టిన ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉంటారో పో పోటీ పరీక్షలు ఉంటాయి కదండి విద్యార్థులు, వారు కొన్ని రకాలుగా అంటే పోటీ పరీక్షలు ఎవరైతే రాస్తారో వాళ్ళు కొన్ని ఆన్సర్స్ వదలడం జరిగిందనమాట. ఎందుకంటే ఈ యొక్క రాశి వారు చెప్పడం జరిగింది ఏంటి అంటే ఇక్కడ రాశి వారు వాళ్ళ పర్సనల్ అండి. ఇక శుభకార్యాల్లో ఎవరి పర్సనల్ వాళ్ళకు ఉంటాయండి. ఎవరైతే వాళ్ళ యొక్క పర్సనల్ బయట పెడతారో ఎప్పటికైనా సరే మీరు డేంజర్ అండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ సమయంలో మీకు మీకు సంబంధించిన ఒక పర్సనల్ ఇష్యూ ఒకటి బయటకు రావడం జరిగింది. దాంతో మీరు చాలా అంటే చాలా భయభ్రాంతులకు గురవుతారనమాట. ఇకపోతే thularasi వారికి ఆదాయం బాగానే వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారి ఖర్చులు గణనీయంగా తగ్గే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు అనేవి పెరుగుతాయి. సంపద పెరుగుతుంది.
ఇకపోతే thularasi వారు మే పంతొమ్మిది తేదీ ఆదివారం డబ్బు కంటే విలువైనది మీరు దక్కించుకోబోతున్నారు. మరి ఇంతకీ thularasiలో జన్మించిన వ్యక్తులు డబ్బు కంటే విలువైనది మే పంతొమ్మిది తేదీన ఆదివారం నాడు ఏం దక్కించుకోబోతున్నారు అంటే అమ్మ ప్రేమ. అవునండి thularasi వారు, మీరు వింటుంది నిజమే. ఎవరైతే అంటే thularasiలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే అమ్మ ప్రేమకు దూరం అయిపోయి ఇన్నాళ్ళు అమ్మ ప్రేమ దొరకక
ప్రతి ఒక్కరిలో కూడా అంటే ప్రతి ఒక్కరి మాతృమూర్తిలో కూడా అమ్మను చూసుకుంటూ అదే ప్రేమగా భావిస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క అమ్మ అంటే మిమ్మల్ని కన్నటువంటి తల్లికి మీరు దగ్గర కాబోతున్నారు. మీ యొక్క అమ్మ ప్రేమ మీకు దక్కబోతుంది. ఇన్నాళ్ళు ఎంతో ఎడమైపోయినటువంటి మీ యొక్క అమ్మ మీ మీకు దగ్గర కాబోతున్నారు. ఎలాగూ అంటే మీరు గతంలో అమ్మ మీద అలుగో, లేదంటే అమ్మ అనుకోకుండా దూరంగా ఉండో, తల్లిదండ్రులు దూరం అయ్యో, లేదంటే అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళ వల్ల, లేదంటే మీ యొక్క బంధువుల వల్ల మీ యొక్క అమ్మ ప్రేమకు మీరు నోచుకున్నటువంటి మీరు ఈ యొక్క thularasi వ్యక్తులు ఈ సమయంలో ఖచ్చితంగా మీ అమ్మను మీరు చేరుకోబోతున్నారు. ఏది ఏమైనా సరే మీ యొక్క అమ్మ ప్రేమ మీకు దగ్గర కాబోతుందండి. ఇంతకంటే ఏం కావాలో చెప్పండి thularasi వారు. డబ్బు కంటే విలువైనది అమ్మ ప్రేమ. అటువంటి అమ్మ ప్రేమ మీకు ఈ సమయంలో దక్కబోతుంది ఖచ్చితంగా. thularasi వారు మీ పంతొమ్మిదో తేదీ ఆదివారం నాడు డబ్బు కంటే ఎంతో విలువైనటువంటి మాతృమూర్తి ప్రేమ, అమ్మ ప్రేమ మీకు దక్కబోతుంది. దీంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీ యొక్క తల్లి కూడా ఆనందానికి, మీ తల్లి ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. మిమ్మల్ని కలిసిన వేళ విశేషం ఆ తల్లి నిజంగానంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయండి, ఆనంద బాష్పాలు వస్తాయి. ఆ తల్లి ఆనందానికి మనం వెలకట్టలేము. మీకు కూడా అంతేనండి. అమ్మ ప్రేమ ఇన్నాళ్ళు ముఖమాసిపోయినట్టు మీరు అమ్మ ప్రేమ ఒక్కసారి దక్కగానే మీరు చాలా అంటే కంట్రోల్ చేసుకున్నటువంటి మీ యొక్క సంతోషానికి అవధులు లేకుండా పోతాయన్నమాట. మీ సంతోషానికి కంట్రోల్ అనేది ఉండదు. ఒక్కసారిగా అమ్మ ప్రేమ దొరకగానే నిజంగా మీకు ఎవ్వరు గుర్తుకురారండి. అటువంటి అమ్మ ప్రేమ మీకు ఈ సమయంలో దక్కబోతుంది. మరి ఈ యొక్క సమయంలో మీరు నిజంగానండి ఈ సమయం నుంచి కూడా మీకు చాలా కలిసి వస్తుందండి. మీరు ఏ పని చేసినా కలిసి రాబోతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వారికి కూడా ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఆస్తులను, నూతన వాహనాలను కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగాలు చేసే వ్యక్తులు ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. ఎంతో కాలంగా పూర్తి కాని పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. ఈ రాశికి ఇది అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చండి. ఇక ఈ రకంగా చూసుకుంటే నిజంగా చెప్పాలి అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఇక్కడ నుంచి శుభగడియలు రాబోతున్నాయి. సో చూసారు కదా thularasi వారు, ఈ సమయంలో thularasi జన్మించిన వ్యక్తులు మే పంతొమ్మిదో తేదీ సోమవారం డబ్బు కంటే విలువైనటువంటి అమ్మ ప్రేమను ఏ విధంగా దక్కించుకోబోతున్నారు, ఏ ఏ రంగాలు ఎలా రాణించబోతున్నారు ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.